Derma roller derma roller or micro needling therapy అనేది హెయిర్ లాస్కి చాలా కామన్గా యూజ్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో ఈ derma roller ఇంట్లో యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నది మనము మాట్లాడుకుందాం. ఫస్ట్ derma roller treatment గురించి డిస్కస్ చేద్దాం. ఈ derma roller ఏంటంటే వన్ నైంటీ టూ నీడిల్స్ ఉంటాయి, మల్టిపుల్ నీడిల్స్ ఉంటాయి. అండ్ ఇది ఒక లైక్ ఒక మెషిన్, ఒక ఇన్స్ట్రుమెంట్ లాంటిది అనమాట. ఇది ఒక మెడికల్ ఇన్స్ట్రుమెంట్. సో దీంతో మేము చాలా ట్రీట్మెంట్స్ చేస్తాం. అంటే హెయిర్ లాస్లో యూజ్ చేస్తాము, తర్వాత స్కిన్ యూనిఫామిటీ కోసము, తర్వాత స్కార్స్ని రిమూవ్ చేయడానికి యూజ్ చేస్తాము. అది ట్రీట్మెంట్లో ఏంటంటే ఎప్పుడైతే మనం ఈ ఇన్స్ట్రుమెంట్ని స్కిన్ మీద రోల్ చేస్తామో, సో స్కిన్లో మల్టిపుల్ ఛానల్స్ లాగా క్రియేట్ అవుతాయి. మల్టిపుల్ ఛానల్స్ లాగా క్రియేట్ అయ్యి స్కిన్ అనేది ఏంటంటే ఇంజురీ రెస్పాన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనివల్ల అక్కడ హెయిర్ యాక్టివేట్ అయ్యి హెయిర్ రీగ్రోత్ అవుతుందని. అండ్ ఇది చాలా ట్రెండింగ్ ట్రీట్మెంట్. చాలామంది పేషెంట్స్ ఇది డాక్టర్ అడ్వైస్ లేకుండా తర్వాత వాళ్ళంతటి వాళ్ళే యూట్యూబ్ వీడియోస్ చూసుకొని చేస్తున్నారు. సో మెయిన్ దీని మెకానిజం ఏంటంటే బేసికలీ ఈ derma roller చేసుకున్నప్పుడు హెయిర్ సైకిల్ అనేది కొంచెం ఫాస్ట్గా అవుతుంది. నార్మల్గా హెయిర్ సైకిల్ ఉంటుంది, హెయిర్ ఒక ఫోర్ ఇయర్స్ గ్రోత్ స్టేజ్లో ఉంటుంది, ఒక ఫోర్ మంత్స్ రెస్టింగ్ స్టేజ్లో ఉంటుంది, తర్వాత హెయిర్ ఫాల్ అయ్యి మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. సో ఈ హెయిర్ ఫాల్ స్టేజ్ని అది ఫాస్ట్ చేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఏవైతే హెయిర్ వన్ టూ మంత్స్లో పడిపోవాలో హెయిర్ పడిపోయి మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అవుతుంది. సో ఇది మనకి ఇంట్లో చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? బేసికలీ మనము అర్థం చేసుకోవాల్సిందంటే ఈ ఇన్స్ట్రుమెంట్కి క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఈ నీడిల్స్ కనుక ఒకవేళ టైటానియం కాకుండా వేరే చీప్ మెటల్స్ అయితే స్కిన్కి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ తర్వాత ఈ ఇన్స్ట్రుమెంట్ని కరెక్ట్గా మనము ప్రాపర్ డైరెక్షన్లో కనుక చేయకపోతే హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్, తర్వాత స్కాల్ప్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇంకొకటి మనకి చాలామంది ఏంటంటే డైలీ derma roller చేసుకుంటూ ఉంటారు, కొందరు టూ వీక్స్ త్రీ వీక్స్, అంటే ఒక ప్రాపర్ స్టాండర్డైజేషన్ అంటూ ఏమి ఉండదు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం స్కిన్ని మాటి మాటికి మాటి మాటికి డ్యామేజ్ చేయడం వల్ల ఆ హెయిర్ రూట్స్ బాగా డ్యామేజ్ అవుతున్నాయి అన్నమాట. సో మేము రెగ్యులర్గా పేషెంట్స్ చూసేది వాళ్ళు ఈ derma roller కామన్గా చేసుకోవడం వల్ల స్కిన్లో స్కారింగ్ అవుతుంది. స్కారింగ్ అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి బాగా లోపలికి, అక్కడ ఉన్న హెయిర్ ఫాలికల్స్, స్వెట్ గ్లాండ్స్ అవన్నీ పాడైపోతాయి. సో సిమిలర్గా derma roller చాలా మంత్స్, ఇయర్స్ ఎలాంటి సూపర్విజన్తో లేకుండా చేసుకున్న వాళ్ళకి అలా స్కారింగ్ చూస్తాం అనమాట. సో ఆ ఏరియాలో, ఆ స్కార్ అయ్యే ఏరియాలో కంప్లీట్గా హెయిర్ లాస్ అయిపోయి ఇక మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ తక్కువ ఉంటున్నాయి. తర్వాత ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం ఒకవేళ derma roller చేసి దాన్ని కరెక్ట్గా మనం స్టెరిలైజ్ చేయకపోతే దాని నుంచి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మెయిన్గా ఈ derma roller ఏంటంటే ఒక it's a very good procedure. మేము పిఆర్పితోని జిఎఫ్సితో కంబైన్ చేస్తాం దాన్ని, కానీ దాన్ని ప్రాపర్ వేలో చేయడం చేస్తాం. అంటే దానికి ఒక స్పెసిఫిక్ మెథడ్ ఉంటుంది చేయడానికి. ఆ మెథడ్తో చేసినప్పుడు ఏంటంటే దాని రిజల్ట్స్ చాలా బాగుంటాయి. సో కొన్ని మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ సైడ్ ఎఫెక్ట్స్, ఈ derma roller వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఒక డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. మీరు అసలు derma roller వా వాడాలనుకుంటున్నాను, ఎలా వాడాలి ఏంటి అనేది మీరు డిస్కస్ చేస్తే వాళ్ళు మీకు సైడ్ ఎఫెక్ట్ రాకుండా దాన్ని ఎలా వాడాలి అన్నది ఒకసారి చెప్తారు. అండ్ వీక్ ఒకసారి చేసుకుంటే సరిపోతుంది, డైలీ derma roller చేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఒకవేళ కనుక మీకు derma roller చేసుకున్నాక ఇమీడియట్గా దాన్ని స్టెరిలైజ్ చేసుకోండి. ఆల్కహాల్ సొల్యూషన్లో స్టెరిలైజ్ చేసుకొని దాన్ని హాట్ వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టండి. And maximum six to eight weeks వరకు ఒక డర్మా రోలర్ని యూజ్ చేయండి. అండ్ మంచి బ్రాండ్ డర్మా రోలర్ని యూజ్ చేస్తే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. అండ్ derma roller ట్రీట్మెంట్ని ఇంతకుముందు చెప్పినట్టు కంబైన్ చేస్తాం, వేరే ట్రీట్మెంట్స్తో కంబైన్ చేస్తాము. సో అలాంటప్పుడు న్యూ హెయిర్ రీగ్రోత్ ఏం అవ్వదు, కానీ ఎగ్జిస్టింగ్ హెయిర్ రూట్స్లో హెయిర్ యాక్టివేషన్ అనేది జరుగుతుంది. సో క్లినిక్స్లో ఏంటంటే కాంబినేషన్ ట్రీట్మెంట్ నాకు చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. ఎప్పుడు ఏ పేషెంట్ వచ్చినా మేము we combine derma roller with P R P and G F Cs and ఇప్పుడు స్టెమ్ సెల్ థెరపీ కూడా కంబైన్ చేస్తున్నాం. ఫాలిక్యులర్ స్టెమ్ సెల్ థెరపీ ఇవన్నీ కూడా కంబైన్ చేస్తే ఏంటంటే దాని రిజల్ట్స్ అనేవి చాలా మంచిగా వస్తున్నాయి అన్నమాట. అండ్ ఈ derma roller ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని స్కాల్ప్ కండిషన్స్ ఉంటాయి, కొన్ని సెబోరిక్ డర్మటైటిస్ అని, సోరియాసిస్ అని, తర్వాత స్కారింగ్ అలోపీషియా, ఇలాంటి కండిషన్స్ మీరు కరెక్ట్గా మీకు తెలుసుకోకుండా derma roller కనుక మీరు చేసుకున్నట్టయితే ఆ కండిషన్స్ ఇంకా వర్స్ అయ్యి ఇంకా దాంతో ఇంకా హెయిర్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే ఇలాంటివి చేసుకోకుండా డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీ మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకొని జస్ట్ యూట్యూబ్లో వీడియో చూసేసి వాళ్ళు ఎలా చేయాలో చూపించేది, ఎందుకంటే తనకు కా వాళ్ళకి కావాల్సింది వ్యూస్, దానికోసం వాళ్ళు ఏమైనా చెప్తారు. సో దానికి మీరు ఎఫెక్ట్ అవ్వకుండా మీరు మాత్రం మీ స్కాల్ప్ని చాలా హెల్తీగా, హెయిర్ని మంచిగా హెల్తీగా ఉంచుకోండి. Thank you so much.